కీర్తనలు డెబ్బై ఒకటవ అధ్యాయము యహోవా నేను నీ శరణ చొచ్చియున్నాను నన్నెన్నడూ సిగ్గుపడనీయకము నీ నీతిని బట్టి నన్ను తప్పింపు నన్ను విడిపింపు నీ చెవియొగ్గి నన్ను రక్షింపు నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయ దుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు నా దేవ భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపు కీడు చేయు వారి పట్టులో నుండి బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువ యుహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసి అయినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడువై ఉంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్థుతిగానము చేయుదును నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడకము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము నా శత్రువులు నన్ను కూర్చి మాటలాడుకొనుచున్నారు నా ప్రాణము కొరకు ఉన్నవారు కూడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వాని విడిచెను తప్పించు వారెవరూ లేరు వారిని తరిమి పట్టుకొనుడి అని వారనుకొనుచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక నాకు కీడుచేయి జూచువారు నిందాపాలై మానభంగమునందుదురుగాక నేను ఎల్లప్పుడూ నిరీక్షితును నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును అవి నాకు ఎన్నసక్యము కావు ప్రవ్వైన యహోవా యొక్క బలాత్కారములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టేదను నీ నీతిని మాత్రమే నేను వర్ణించదును దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చేదివి ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చేదిని దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి పుట్టబోవు వారందరికీ నీ సౌరమును గూర్చి నేను తెలియజెప్పునట్లు తలనెరసి వృద్ధునుడై ఉండు వరకు నన్ను విడవకుము దేవా నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడ నీవు మరలా మమ్ము బ్రతికించెదువు భూమి యొక్క అగాధ స్థలములో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదువు నా గొప్పతనమును వృద్ధి చేయము నా తట్టు మరళి నాకు నెమ్మది కలుగుచేయము నా దేవ నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్థుతించెదను ఇస్రాయేలు పరిశుద్ధ దేవ సితారతో నిన్ను కీర్తించెదును నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చిన ఉత్సాహధ్వని చేయును నాకు కీడు చేయుచూచువారు సిగ్గుపడి ఉన్నారు వారు అవమానము పొంది ఉన్నారు కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును ఆమెన్